దేశంలో అత్యయిక స్థితి విధించి నలభై తొమ్మిదేళ్లు పూర్తయి యాభై ఏడాదిలోకి అడుగుపెట్టాం. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్రమోదీ ఎక్స్ వేదికగా సుదీర్ఘ పోస్టులు చేశారు. రాజ్యాంగాన్ని మార్చేందుకు భాజపా ప్రయత్నిస్తోందంటూ కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలకు ప్రధాని ధీటుగా బదులిచ్చారు. రాజ్యాంగాన్ని తొంగలోకి తొక్కి దేశాన్ని జైల్లో పెట్టింది వారేనంటూ హస్తం పార్టీపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
దేశంలో యాభై ఏళ్ల క్రితం ఇందిరాగాంధీ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం విధించిన ఎమర్జెన్సీని ఎదిరించిన మహానుభావులందరికీ నేడు నివాళులర్పించే రోజు అని ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రజల ప్రాథమిక స్వేచ్ఛను, భారతీయులు గౌరవించే రాజ్యాంగాన్ని ఎలా తుంగలో తొక్కారో నాటి చీకటి రోజులే గుర్తు చేస్తాయన్నారు. అధికారాన్ని కాపాడుకునేందుకు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్య విధానాలను విస్మరించి యావత్ దేశాన్ని జైల్లో పెట్టిందని విమర్శించారు. కాంగ్రెస్ను వ్యతిరేకించిన వారిని హింసించి బడుగు బలహీనులే లక్ష్యంగా దారుణమైన విధానాలను తెచ్చారని ధ్వజమెత్తారు. ఎమర్జెన్సీని విధించిన కాంగ్రెస్కు ఇప్పుడు రాజ్యాంగంపై ప్రేమను చూపే హక్కు లేదన్న మోదీ పత్రికా స్వేచ్ఛ హననానికి ఎన్నో బిల్లులు తెచ్చారన్నారు. లెక్కలేనన్నిసార్లు ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు విధించారని, సమాఖ్య వ్యవస్థను నాశనం చేశారని దుయ్యబట్టారు. కాంగ్రెస్ నేతల్లో ఆనాటి మనస్తత్వం ఇంకా సజీవంగానే ఉందన్నారు. రాజ్యాంగంపై ప్రేమ ఉన్నట్లు నటిస్తున్న కాంగ్రెస్ ప్రవర్తనను ప్రజలు అర్థం చేసుకుని పదే పదే తిరస్కరిస్తున్నారని ఎద్దేవా చేశారు. కేంద్ర మంత్రులు రాజ్నాథ్, అమిత్ షా, జైశంకర్ తదితరులు కూడా కాంగ్రెస్ను విమర్శిస్తూ ఆ చీకటి రోజులను గుర్తుచేసే పోస్టులు చేశారు. భాజపా నేతల వ్యాఖ్యలను కాంగ్రెస్ తిప్పికొట్టింది. మరో ఎమర్జెన్సీని నివారించేందుకే భాజపాకు ఈసారి ప్రజలు తక్కువ మెజారిటీతో గెలిపించారని కాంగ్రెస్ నేత పి చిదంబరం వివరించారు. రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని ఏ దైవిక పాలకుడు మార్చలేని విధంగా ప్రజలు ఓట్లు వేశారన్నారు. భారత్ ఉదారవాద, ప్రజాస్వామ్య, లౌకిక రాష్ట్రాల సమైక్యగా ఉంటుందని నొక్కి చెప్పారు.